Group 1 preliminary పరీక్ష సజావుగా నడిచింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 897 సెంటర్లలో 4 లక్షల పైగా అభ్యర్థులు అప్లై చేసుకోవడం జరిగింది. హాజరు మాత్రం 3 లక్షల పైగా, మొత్తం 74%తో హాజరైనట్టు టీపీపీఎస్సి తెలిపింది. ఇప్పుడు టీపీపీఎస్సి సంబంధించి అంటే group 1 సంబంధించి కొన్ని పరీక్షలో తప్పొప్పులు ఉన్నాయని చెప్పేసి వాటి ఏంటో అని చెప్పేసి మన స్టూడెంట్స్ ఉన్నారు కొందరు చెప్పడానికి. తమ్ముడు నమస్తే, ఏంటి నిన్న పరీక్ష ఎట్లా జరిగింది, ఎట్లా అయింది?
నమస్తే అన్న. పరీక్ష జరిగింది. వాళ్ళు పెట్టాలనుకున్నారు, పెట్టిర్రు. ఇక కొంత అవకతవకలు ఉన్నా కానీ ఇక వాటిని రెక్టిఫై చేసుకోమన్నా ఇనలేదు. కానీ కొంత మంచి జరిగినా కొంత అనేది చాలా చెడుగానే ఉంది. ఆ చెడు అనేటటువంటి చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా ముందు ముందు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి చెప్పకపోతే మాత్రం ఎట్లుంటుంది అంటే దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంటుంది. ఆ గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ విధంగా చేసిండ్రు, ఇప్పుడు వీళ్ళు కొత్త రకంగా చేస్తున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళకు ముందే చెప్పిన వాళ్ళు వినిపించుకోలేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా బోర్డు అనేటటువంటి మారలే. ఓన్లీ టెక్నికల్గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరు అవుతున్నారో I and officers మారిర్రు. కానీ వాళ్ళు మారడంతో సమస్యలు అనేవి పరిష్కారం కాలే. మరి ముఖ్యంగా వచ్చేసరికి నిన్న ఒక 4-5 సమస్యలు అనేటువంటి అభ్యర్థులు ఎదుర్కోవడం జరిగింది. అది క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి తెలుగు ట్రాన్స్లేషన్ అయితే ఇప్పుడు మనం ఆధునిక కాలంలో ఉన్నటువంటి వాళ్ళము ఇప్పుడు గ్రాంధికం అనేటటువంటి దాన్ని వదిలిపెట్టమని చెప్పేసి ఇవి మనం వ్యవహారిక భాష అనేది వచ్చింది. పాఠ్యపుస్తకాలలో ఇంకా వచ్చేటటువంటి ఈ తెలుగు అనేటటువంటి ఇంకా సరళమైనటువంటి తెలుగు. ఇంకా తెలంగాణకు వచ్చేసరికి మనకు ఎప్పట్లో 80s నుంచే తెలంగాణకు మనకు వీళ్ళు తెలంగాణ మాండలికంలో కూడా కథలు కవితలు ఇవన్నీ రాసినటువంటి వాళ్ళు ఈరోజు న్యూస్ పేపర్లో కూడా తెలంగాణ మాండలికంలో రాస్తున్నటువంటి ఈ తరుణంలో వీళ్ళు తెలుగు ట్రాన్స్లేషన్ అనేది ఒక గ్రాంధికం వైపు వెళ్ళిపోయారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ ట్రాన్స్లేషన్ ఈ విధంగా ఉండడం వల్ల అభ్యర్థికి అర్థం కాక వీళ్ళన్నీ చదువుకున్నది వ్యవహారికము. దాని తర్వాత అప్పటిలో ఉన్నటువంటి 80స్లో ఉన్నటువంటి వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు అసలే ఆధునికంలోకి వచ్చింది.
అంటే అంత కన్ఫ్యూజ్ అయిన క్వశ్చన్ మీరు ఏం చూస్తారు ట్రాన్స్లేట్ సంబంధించి?
ట్రాన్స్లేషన్లో ఉన్నటువంటి మొత్తం కూడా ఇప్పుడు ఒక జాగ్రఫీలో ఒక క్వశ్చన్ చూసినాం అనుకో, ఇక్కడ మనకు ఏంటంటే తేమతో కూడినటువంటి గాలి పవనము కదులుతూ ఏదైనా స్థలాకృతి అవరోధాన్ని తాకి పైకి నెట్టబడినప్పుడు పర్వతీయ వర్షపాతం సంభవిస్తుంది. ఇలా అసలు నీకు ఎక్కడ కూడా ఉండదు. వర్షపాతం చాలా వరకు పవనాభిముఖం వైపు కురుస్తుంది. గాలి వెనక వైపున పర్వత ప్రాంతం పొడిగా ఉండేటటువంటి అవకాశము. ఇట్లా చాలా అంశాలు అనేటటువంటి
రాజుల కాలం నాటి భాష ఉన్నట్టున్నది.
ఇది ఏంటంటే ఇది మన అయ్యాలు ఉన్నటువంటి వాళ్ళు ఒక 1970s 80స్లో ఉన్నప్పటికీ అప్పటి తెలుగు అకాడమీలు ఏర్పడకుండా అకాడమీలు లేనటువంటి సమయంలో అప్పుడున్నటువంటి భాషని ఇది ప్రమాణీకరించలేనటువంటి సమయంలో, అంటే ఆంధ్రోళ్ళు మనకు ఏంది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి భాషనే ప్రామాణిక భాష అని స్టాండర్డైజేషన్ చేసి అదే పాఠ్యపుస్తకాల కాలాల్లోకి పట్టుకొచ్చారు. ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమంలో మనం ఏమన్నాం, గుంటూరు భాషను మా మీద రుద్దొద్దు, రెండు జిల్లాల భాషను మా మీద రుద్దొద్దు. సినిమాలలో రుద్దిరు, పాఠ్యపుస్తకాలలో రుద్దిరు, ఇంకా మా మెదళ్ళల్లో వాటిని మొలలతో కొట్టినట్టు కొట్టొద్దు. మాకు ఏంది తెలంగాణ మాండలికంలో రాయాలి అన్నారు, తెలంగాణ మాండలికంలో చేయాలన్నారు. మరి ఈరోజు పాఠ్యపుస్తకాలలోకి అయినా ఈరోజు క్వశ్చన్ పేపర్ 14 సంవత్సరాల తర్వాత వచ్చిన group 1 పేపర్ prelims పెట్టేటప్పుడు ట్రాన్స్లేషన్ ఏ విధంగా ఉండాలని చూసుకోవద్దా? ఈయన ఏంది అసలు ఇది మిషన్ ట్రాన్స్లేషన్ పెట్టించిండా? ఇది గూగుల్లో ఇప్పుడు జెమినీ అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చే ట్రాన్స్లేషన్ వచ్చింది, ఆ ట్రాన్స్లేటర్ని పెట్టిరా, ఎలాంటి ట్రాన్స్లేటర్లను పెట్టిరా అనేటువంటిది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఒక
ఎందుకింత అధికారులు ఎందుకింత నిర్లక్ష్యం వహించారు అనుకుంటారు? group 1 ఆల్రెడీ ఒకసారి రద్దు అయింది, మళ్ళీ ఇప్పుడు నిర్వహించడం జరిగింది. మీరు కూడా group 1 రద్దు కోసం చాలాసేపు ట్రై చేశారు, చాలా వరకు ట్రై చేశారు, రద్దు కాలేదు. ఇట్లా అవకతవకలు జరగడాన్ని ఎట్లా వస్తున్నారు?
ఈ అవకతవకలు అనేటటువంటి ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే అసలు సీరియస్గా చదువుకున్న అభ్యర్థులు ఎలిమినేట్ అయిపోతారు. ఎట్లా ఎలిమినేట్ అయిపోతారంటే నీకు క్వశ్చన్ చదువుకోవడానికి అర్థం కాక అక్కడ స్ట్రక్ అయిపోయినప్పుడు ఇంకోసారి అటెంప్ట్ చేస్తాడు. ఒక 30 సెకండ్స్ ఒక క్వశ్చన్ మీద వేస్ట్ చేసినప్పుడు అరే ఈ 30 సెకండ్స్ వేస్ట్ అయిన ఇంకో 30 సెకండ్స్ చేస్తే ఆన్సర్ వస్తుంది, ఒక మార్క్ వస్తుంది అనేటటువంటిది ఉంటుంది. అక్కడ కనుక చేయలేదు, ఇంకో క్వశ్చన్కి వచ్చిండు, ఇంకో క్వశ్చన్కి వచ్చేటప్పటికి అక్కడనే స్ట్రక్ అయిపోయింది అనుకో, అభ్యర్థి అనేటటువంటి మైండ్ ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ముంగట ఉన్న ఈజీ క్వశ్చన్స్ కూడా చేయలేడు, నువ్వు కిల్ చేస్తావు టైంను. కాబట్టి ఈరోజు నీటిలో కూడా ఏమొచ్చింది, టైం కిల్ చేయడం వల్ల మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం అని చెప్తున్నారు. ఇలాంటి ఉదంతాలు వస్తాయి. సో మేము ఏమంటున్నాం అంటే ట్రాన్స్లేషన్ అనేటటువంటిది మంచి వాళ్ళని పెట్టుకోవాలి. నీ ప్యానల్ ఆఫ్ ట్రాన్స్లేషన్స్ ఎవరున్నారు?
మొన్న ఆంధ్రాలో పేపర్ చూసైనా ఏమని చెప్పా. ఆంధ్ర నేను మంచిగా ఇచ్చారు మొన్న.
చాలా మంచిగా ఇప్పుడు పక్కన చెప్తున్నారు కదా, ఇప్పుడు దాన్ని అర్థం చేసుకోవాలి. ఈ ట్రాన్స్లేషన్ వల్ల చాలా ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్లు అనుకుంటారు, వాళ్ళు ఎగ్జామ్ రాస్తే అర్థమవుతుంది. ఎవరి ఇంట్లో పీనికి వెళ్తే కడుపు కోత వానికి తెలుస్తుంది, ఎవడు ఎగ్జామ్ వాళ్ళ కూర్చొని రాస్తే వానికి ఆ బాధ తెలుస్తుంది. కాబట్టి పిల్లల్ని ఈ రకంగా చదువుకునేటటువంటి వాళ్ళను ఎలిమినేట్ చేసి ఒక్క అనేటటువంటి ఒక క్లస్టర్గా ఇది ఏదైతే కటాపులు ఉంటుందో అక్కడికి వచ్చేటటువంటి చేసేటటువంటి ప్రయత్నాలు అనమాట. అనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఎన్నో రకాలుగా మెలకలు పెట్టొచ్చు. ఇంకొకటి పోతే నిన్న వాళ్ళు వాల్ క్లాక్లు ఇవ్వలేదు. నిన్న ఒక వీడియో కూడా చాలామంది వాల్ క్లాకులు లేకపోవడం వల్ల అర్ధ గంటకు బిఫోరే వాళ్ళు ఎగ్జామ్ హాల్ నుంచి వాళ్ళని ఎల్లగొట్టేసి నీకు టైం అయిపోయిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ అభ్యర్థులకు వీళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకు 40-30 నిమిషాలంటే ఏంది? ఇక చూడండి, ఇది వీడియో అనేది అందరికి చక్కర్లు కొడుతుంది.
ఇప్పుడు మాకు కనీసం అందులో కనీసం ఒక వాచ్ లేదు, ఇన్విజిలేటర్కి వాచ్ లేదు. మమ్మల్ని ఏమో వాచ్లు తీసుకుపోనీయరు. మా దగ్గర మంచి రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్న టీఎస్పీఎస్సీ వాళ్ళ అధికారులు కానీ.
ఈ మీరు ఇచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలు ఆపి ఎన్నికల ముంగటిస్తున్నారు. ఈరోజు మీ క్వశ్చన్
అంటే ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ కూడా గత ప్రభుత్వం ఇచ్చింది కదా, పోస్టులు పెంచుతామని చెప్పారు. ఇప్పుడు మరి పోస్టులు పెంచకుండా డైరెక్ట్ ఎగ్జామ్స్కి రెడీ అయ్యే పరిస్థితి ఉన్నది.
పెంచిర్రు, నాకే వస్తుంది.
అయితే ఇది ఎందుకు పెంచిర్రు అంటే, ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు అంటే దాంట్లో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈయన బల్మూరి వెంకట్ కేసు వేసిండు, అది కనుక సుప్రీంకోర్టుకు కనుక ఓడని వెళితే ఈ నోటిఫికేషన్ అట్లే ఎగ్జిస్టెన్స్లో ఉంటే మేము ఇయ్యలేము, group 1 తోటి మాకు గూబలు వలగొడతారని చెప్పేసి టక్కున అది క్యాన్సిల్ చేసేసి వచ్చి మళ్ళీ అట్టనే ఇస్తే బాగుండదని ఒక 60 పోస్టులు కల్పించారు. టెక్నికల్గా వాళ్ళ గురించి ఆలోచించిన వాళ్ళు మరి మేము అడుగుతున్నప్పుడు మరి గ్రూప్ 2 గ్రూప్ 3లో కూడా ఎందుకు పోస్టులు పెంచట్లే?
పెంచాలి కదా, అది అసలు విషయం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ సంవత్సరాల కొద్ది వస్తుంది. నువ్వు ఇప్పుడు కొంతమంది అనొచ్చు, కొంతమందిని అక్కడ ఉన్న వాళ్ళని ఎగేసుకొని వచ్చి యూపీఎస్సీలో ఒక సంవత్సరంలో మోడర్న్ ఇండియాలో ఎక్కువ ఇస్తారు, ఒక సంవత్సరం పాలిటీలు ఇస్తాడు, ఒకసారి current affairs ఇస్తాడు, ఒకసారి ఇంకొకటి ఇస్తాడు. అక్కడ యూనిఫార్మిటీ ఉండదు కదా. మరి ఇక్కడ కూడా క్వశ్చన్లో మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలి, సిలబస్ ఇచ్చినావు అంటారు. మరి ఆన్ లెక్క నువ్వు ప్రతి సంవత్సరం ఇస్తున్నావా? ఇయ్యట్లేవు కదా. 14 సంవత్సరాల తర్వాత వచ్చినోనికి ఈసారి అవకాశం కోల్పోతే మరి ఇంకో సంవత్సరానికి నువ్వు ఇయ్యవు కదా. మరి యూపీఎస్సీలో ఒక సంవత్సరం అయిపోతే ఇంకో సంవత్సరానికి ఎమ్మటే వస్తుంది, వానికి మెంటల్గా ట్యూన్ అయి ఉంటాడు. మరి పక్క రాష్ట్రం కూడా అదే గ్రూప్ 1కి ఎట్లా బ్లూ ప్రింట్ ఇస్తున్నాడు? మరి అలాంటి బ్లూ ప్రింట్ తప్పిదం చేస్తే రేపు గ్రూప్ 2లో కూడా ఇదే జిఎస్ పేపర్ వస్తే 60ల కాడ, 50ల కాడ, 70ల కాడ ఉంటే వాళ్ళకు ఎవరికి కూడా రేపు group 1 గ్రూప్ 2లో జిఎస్ పేపర్ కూడా ఇట్టనే వస్తే సర్వీసులు మాత్రం ఎవరికి రావు. ఎవరికి వస్తే గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అన్నోనికే వస్తే ఎట్లా వస్తాయో కూడా తెలియదు. ఇదే ట్రాన్స్లేషన్ ఉంటే 4 పేపర్లలో కూడా ఇదే తప్పిదాలు కనుక జరిగితే అసలు అనుకున్నోనికి అసలు ఎవరికి వస్తున్నా ఎవరికి రావట్లేవు అనేది కూడా తెలియదు. ఎంత చదువుకున్నా నీ ట్రాన్స్లేషన్ వల్ల ఇబ్బంది పడుతుంది 4 పేపర్లు కాబట్టి. నువ్వు 4 పేపర్లకు ఒక పకడ్బందీగా ఒక సిలబస్ ప్రకారం పెట్టు. ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వానికి పేపర్లు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు చేస్తే బాగాలేదు. క్వశ్చన్లలో కొంత నాణ్యత ఉంది, కానీ ఇచ్చే ఏరియా ఏందనేది చూసుకో, ట్రాన్స్లేషన్ ఏందనేది చూసుకో. అంతేగాని ఇక నేను ఎగ్జామ్ పెడుతున్నా, ఖచ్చితంగా పెడుతున్నా, నేను పెడుతున్నా వాడు రాయాలని మూర్ఖంగా పోయి కేసీఆర్ అట్లనంటే ఇబ్బంది.
ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా కొత్త క్వశ్చన్స్, గృహలక్ష్మి కానీ లేకపోతే మహాలక్ష్మికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి.
ఇక కొద్దిగా వాళ్ళ గురించి వేసుకున్నారు, కొద్దిగా కల్చర్ని అనేది అవాయిడ్ చేసిర్రు. ఇక అదే చెప్తున్నాం మేము అడిగితే ఏంటంటే మా ఇష్టం సిలబస్ అంటారు. మేమేం చెప్తున్నాం అంటే అందుకే బ్లూ ప్రింట్ రావాలి. మరి కొత్త ఫార్వర్డ్ ఏది ఆయన ఇచ్చింది నువ్వు ఇచ్చినావు కదా, మరి మాకేమన్నా కొత్త సిలబస్లో నేను బ్లూ ప్రింట్ ఇట్లా ఇస్తాను చెప్పినావా? ఇన్ని రోజులు ఒక అయోమయానికి గురైనటువంటి పిల్లలు మళ్ళీ ఇంకొకసారి మూడోసారి ఎవడన్నా ఎగ్జామ్ రాస్తాడా? మీకు దమ్ముంటే మీ ఎలక్షన్లో 3 సార్లు పెట్టించుకుంటారా? ఈవీఎంలలో ప్రాబ్లం ఉంది అది ఇది ఉన్న ప్రతి ఒక్కరు కేసు వేసుకుంటాడు కదా. నువ్వు ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఇంకొక టర్మ్ ఎన్నికలకు వచ్చేంత వరకు మీకు దమ్ముంటే 3 సార్లు ఎన్నికలలో పార్టిసిపేట్ చేయరు. ఎన్నికలలో వద్దు, 3 సార్లు పోస్ట్ పోన్ చేసుకొని ఒక నెలకు ఇంకొక నెలకు పోస్ట్ పోన్ చేసుకొని మీరు దమ్ముంటే ఎన్నికలలోకి రారి. మీరు ఖర్చు పెట్టలేక సస్తారు. మేము 3 సంవత్సరాలు ఆగితే మీకు అంత ఆషామాషిగా కనిపిస్తుందా? నువ్వు ఏమాత్రం నీకు ఏమైనా దిమాకుందా? ఏందంటే మేము వచ్చినాం వాళ్ళకి ఇవాళ ఎట్టుందో తెలుసా కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కొక్కడైతే అబ్బా గ్రూప్ 1 అయిపోయింది కదా మాకు ఇక అయిపోయిందిరా నాయన ప్రశాంతంగా ఉంది అనుకుంటున్నారు.
నిరుద్యోగ సమస్యలన్నీ
అస్సలు ఇంకా ఇప్పుడు ఉంది కదా గ్రూప్ 1 మీద ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది వీళ్ళు అనుకుంటారు సినిమా. డిఓపిటీలో ఇప్పుడు చెప్తున్న అసలు విషయం, డిఓపిటీలో ఒకటి ఉన్నది. డిఓపిటీ నుండి ఒకటి నోటీస్ వచ్చింది, నువ్వు ఏదైతే గ్రూప్ 1 సర్వీస్లో పోతున్నారో రేపు వీళ్ళు కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఐపీఎస్లో పోతున్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ లేకుండా కనుక నువ్వు సర్వీస్ పెడితే వీళ్ళని కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఐపీఎస్లో నెట్ట చేస్తామని డిఓపిటీ అన్నది. వేరే రాష్ట్రాలలో అందుకే ఇంటర్వ్యూ ఉంది. వీళ్ళు ఏదో కేసీఆర్ నన్న కానీ ఈయనట్టనే వచ్చేసి ఇంటర్వ్యూలు తీసేసిండు. ఎందుకు ఇంటర్వ్యూలలో కూడా ఒక మతలాపు ఉన్నది. ఈ అణగారిన వర్గాల నుంచి ఉన్నటువంటి వాళ్ళను ఎవరిని కూడా సర్వీసులలోకి రానియట్లే. అణగారిన వర్గాలలో కూడా వివేక్ లాంటి వాళ్ళు గుత్తాధిపత్యం ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంచులు మోసిన వాళ్ళకి ఇంటర్వ్యూలలో ఎక్కువ మార్చి సర్వీసులు వేస్తున్నారని పిల్లల నుంచి ఆవేదన వచ్చింది. కానీ డిఓపీటీలు ఎట్టున్నది, దాన్ని ఏ విధంగా పారదర్శకంగా చేద్దాం, ఏ విధంగా కెమెరాల ముందు పెడదాం, ఎట్లా చేద్దాం అని ఆలోచన చేయలే. ఇది కనుక్కోవడానికి కోర్టుకు కనుక పోతే దీనికి కూడా వీళ్ళకి వాయింపు ఉంటుంది. అంత ఈజీగా ఏం కాదు. మీరెంత పంతాలకు పోతారో ఇక్కడ నుంచి కూడా అంతే పంతాలకు వస్తుంది. పంతాలకు పోకుండా మీరు విద్యార్థుల మధ్యలోకి వచ్చి అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎట్ట చేద్దామనే ఆలోచన మీకు లేదు. కాబట్టి
అంటే బోర్డు ఏదో మొక్కుబడిగా నిర్వహించింది అనుకోవచ్చా మొత్తం ఈ తతంగం అంతా చూస్తుంటే?
అంత మొక్కుబడిగానే వచ్చింది. కానీ ఎందుకు మొక్కుబడి అంటున్నావు అంటే నువ్వు నిరుద్యోగులకు మధ్యలో ఎప్పటికి రాలేదు కదా. రాహుల్ గాంధీని ఇక్కడికి తీసుకొచ్చినోని, అశోక్ నగర్ తీసుకొచ్చినోని రేవంత్ రెడ్డి ఎందుకు రాడు? సెక్రటరియట్ గీడు ఎంత ఉంటుంది? ఊళ్ళో సామెతలో చెప్తే ముంత కళ్ళు దాగి మూత్రం పోస్తే అక్కడ పడుతుంది. అంత దూరం ఉంది. ఎంత దూరం ఉన్నది? ఇంత దూరంలో ఉన్న సెక్రటరియట్ నుంచి ఈయన రాడా? ఇక్కడి నుంచే తిరుగుతారు కదా. మరి ఇంతనే ఉన్న మహేందర్ రెడ్డి వీడికి ఎందుకు రాడు? నువ్వు ఎవరినో తీసుకొస్తుంటావు. ఇక్కడనే ఉన్నారు బల్మూరు వెంకటది నారాయణ కూడా, రియాజ్ ఈయనే, అశోక్ నగర్లో ఆయన ఇన్స్టిట్యూట్, ఆయన ఉన్నటువంటి నిరుద్యోగుల గ్రూపులలో అన్నిటిలలో ఆయన అడ్మిన్ ఉంటాడు, ఆయన ఇన్స్టిట్యూట్ ఇది అన్ని పోస్టులు పెట్టుకుంటాడు, ఆయన పబ్లిక్గా పోయిన ఎన్నికల ప్రచారం పెట్టుకుంటాడు, అన్నీ చూస్తాడు. ఎందుకు రారు వీళ్ళు? వీళ్ళు ఎగ్జామ్ పెట్టాలి, ఏదో అయిపోగొట్టుకోవాలని ఉన్నారు. కానీ నిజంగా వీళ్ళకు నిరుద్యోగులకు మేలు చేయాలనుకుంటే అనుకున్నట్టు ఎప్పుడో పోస్టులు పెంచి అన్ని చేసేసి నిరుద్యోగులతోటి మాట్లాడి సిలబస్ ఏంది, క్వశ్చన్ లెటర్ రావాలి, వీటికి వచ్చేటటువంటి కీలు ఎట్లా ఉండాలి, డూప్లికేషన్ ఆన్సర్స్ లేకుండా ఎట్లుండాలి, కోర్టుల కేసులు ఎందుకు పడతాయి, ఎట్లా పడతాయి అనేటటువంటిది వీళ్ళు ఆలోచన చేయాలి. మా కాడ డబ్బులు లేవు, పోతాము, నేను కాళ్ళాడి పెట్టుకుంటాము, ఆయన ఏజీని తీసుకొస్తాడు, ఏజీ నుంచి ఒక 18 మంది 8 మంది అడ్వకేట్లు వస్తారు, మేము తట్టుకోలేస్తాం, ఒక ప్రభుత్వం నుండి ఒక నిరుద్యోగుడు పోరాడలేస్తాడా? వీళ్ళకి అదే అలసు అనమాట. మనం ప్రభుత్వం ఎవడొస్తాడబ్బా, ఎవడు రాడు కోర్టులకి, వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కుతారు అనేటటువంటిది ఒక వీళ్ళకు ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అన్నా కానీ అదే తలబిరుసు, అదే తలబిరుసు, కోర్టులు వీళ్ళు మెట్లు ఎక్కలేడని అంతే. వీళ్ళు నిరుద్యోగులు మాత్రం ఏం మేలు చేయట్లు. ఇప్పటికైనా నిజంగా చేయదలుచుకుంటే ఈ 10 రోజులలో అశోక్ నగర్కి వచ్చేసి ప్రభుత్వం తరఫున ఒక కమిటీని ఫామ్ చేసి మాతోటి మాట్లాడమని చెప్తున్నాం. అది లేకుంటే మాత్రం 100కు 100% ఇంకా జరగబోయే పరిణామాలలో వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళకు కూడా ఎట్ట బుద్ధి చెప్పాలనో అదే స్థాయిలో నిరుద్యోగులు బుద్ధి చెప్పడానికి కంకణం కట్టుకో సమయం ఆసన్నం అవుతుంది అంతే.
రాసిన పరీక్షలో
నేను ప్రభుత్వాన్ని విన్నపించుకునేది ఒకటే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పుడు యూపీఎస్సీ తరహా మేము మాడిఫై చేస్తున్నాము టీఎస్పీఎస్సీని, టీజీపీఎస్సీ నేను. ఇదేనా మీరు మాడిఫై చేసేది? యాజ్ ఏపీ గవర్నమెంట్ పేపర్ ఇదే బ్లూ ప్రింట్ ఫాలో అయింది. మీరు యూపీఎస్సీని ఫాలో అవుతున్నారు అన్న పేపర్ ఒకసారి ఇదేనా మీరు బ్లూ ప్రింట్ యూపీఎస్సీని ఫాలో అయితే ఈ విధంగా ఉంటుందా? ఇప్పుడు తెలంగాణ ఆర్ట్ అండ్ కల్చర్ ఉంది, ఒక్క క్వశ్చన్ లేవు. తర్వాత వచ్చి నువ్వు ఫాలో అయినావు, ఓకే, ఏడని ఫాలో అయ్యేది 11 అంశాలు ఉంటాయి group 1 prelims లో. 11 అంశాలు ఏ ఎగ్జిట్ అన్ని ఎగ్జిట్ చేసిండు. వానికి అవసరం ఉన్నది ఏది పడితే అది ఇచ్చిండు, వాని మైండ్ వచ్చినట్టు, వాని ఇష్టం వచ్చినట్టు, ఇష్టారాజ్యం అనమాట. పేపర్ ఇగో group 1 APPSC group 1 చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, ఇక్కడ తెలుగు ఉంటుంది. మనది గో ఒక్క పేపర్లో ఏమో ఇంగ్లీషు, ఇంకో పేపర్లో ఏమో తెలుగు. తెలుగు రాసే అభ్యర్థి, తెలుగులో చదివే తెలుగు మీడియం అభ్యర్థి ఏ విధంగా నష్టపోతుందో అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ.
ఇట్లా ఉంటే నువ్వు యూపీఎస్సీ తరా గవర్నమెంట్, యూపీఎస్సీ తరా బోర్డుని ఎట్లా ఫాలో అవుతావు? నువ్వు ఏ విధంగా క్వశ్చన్ క్యాల్కులేట్ చేసి ఏ విధంగా నువ్వు నాణ్యతను బట్టి ఇచ్చినావు ఈ పేపర్ను? దయచేసి ఇలాంటి మూసధోరణ పద్ధతులను మానుకోవాలని మేము కోరుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే మన గవర్నమెంట్ ఫామ్ అయింది నిరుద్యోగుల వల్ల అని చెప్పారు. నిరుద్యోగం మీద చూపే ప్రేమ ఇదేనా మీది? మేము చేసేది ఒకటి చెప్పేది ఒకటి ఉన్నట్టు ఉంది వీళ్ళ ధోరణి. గత బోర్డు చేసిన తప్పిదాలు ఈ బోర్డు 100% దీనికన్నా 1000 రెట్లు చేస్తుంది. ఆ బోర్డు కన్నా ఈ బోర్డు చేసేది ఒకటి చెప్పేది ఒకటి, ఈ విధంగా చేయడం చాలా తప్పు అని మేము కోరుకుంటున్నాం.
మీరు మాత్రమే బోర్డు పరీక్షలు నిర్వహించింది. గత ప్రభుత్వం లేకపోతే గత బోర్డు చేసిన తప్పిదాల కంటే ఈ ప్రభుత్వం ఈ బోర్డు ఇంకా ఎక్కువ చేస్తుందని ఆ నిరుద్యోగులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఆ group 1 సంబంధించి ఈ జరిగిన తప్పులు మళ్ళీ గ్రూప్ 2లో కానీ గ్రూప్ 3లో జరగద్దని చెప్పేసి వెంటనే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సురేష్, signal TV, అశోక్ నగర్ నుండి.
నిన్నటి ఎగ్జామ్లో చాలా సమస్యలు అంటే కొంచెం టైము, మళ్ళీ ట్రాన్స్లేషన్ ధోరణిలో కొంచెం ట్రాన్స్లేషన్
పకడ్బందీగా చేసాం, అంటే సజావుగా నడిచింది అనేసి బోర్డు చెప్తుంది, మీరేమో ప్రాబ్లం చెప్తున్నారు.
మధ్యలో బయోమెట్రిక్ తీసుకున్నారండి, కొంచెం దానివల్ల డిస్టర్బెన్స్ అయింది, చాలామంది డిస్టర్బెన్స్ అయ్యారు. మళ్ళీ టైం లేకుండా టైం కూడా టైం తెలియలేదు ఎవరికి. ఇంకేంటంటే ఈ భవిష్యత్తులో ఉండే ఎగ్జామ్లో కొంచెం ముందే ఇది చేసేసి ఉన్న దాంట్లో మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమం సంబంధించి కూడా ఒక్క క్వశ్చన్ కూడా లేకపోవడానికి కొందరు
తెలంగాణ ఉద్యమం నుంచి ఎలాంటి క్వశ్చన్ రాలేదండి. మళ్ళా తెలంగాణ సంస్కృతి, కళలు, సాహిత్యం ఇవి చాలా ఎక్కువ చదువుకున్నాం, కానీ మామూలుగా హిస్టరీ నుంచే వచ్చినాయి, జనరల్ హిస్టరీ నుంచే ఎక్కువ క్వశ్చన్లు ఇచ్చారు. ఇవన్నీ ఎలాంటివి రాలేదు.
మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు. బ్రదర్, మీరు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు నిన్నటి group 1 పరీక్షలో?
నిన్న జరిగిన ఎగ్జామ్ ఇంగ్లీష్ నుంచి తెలుగు ట్రాన్సాక్షన్లో తెలుగు మీడియం విద్యార్థులకి ఇబ్బందికరంగా ఉంది పేపర్. అంటే భాష అనేది కొంచెం గ్రాంధిక భాషలాగా ఉన్నది. అది అర్థం చేసుకోవడానికి తెలుగు మీడియం విద్యార్థులకి చాలా క్లిష్టంగా ఉంటుంది. అండ్ అలాగే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి విద్యార్థుల తరపున డిమాండ్ చేసేది ఏంటంటే, గ్రూప్ 2 పోస్టులు పెంచుతామని వాళ్ళు ఒక ప్రతిపాదన చేశారు. ఆ ప్రతిపాదన ప్రకారం నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేసి గెలిపించారు. రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి ఆలోచించి విద్యార్థుల తరపున మేమందరం వేడుకునేది ఏంటంటే, గ్రూప్ 2 పోస్టులు పెంచాక, గ్రూప్ 3 పోస్టులు పెంచాక మీరు ఎగ్జామ్స్ పెట్టండి. విద్యార్థులందరూ కూడా వెయిట్ చేస్తారు. గ్రూప్ 2, గ్రూప్ 3
అంటే గ్రూప్ 2 వచ్చేది మీరు పోస్ట్ పోన్ చేయమంటున్నారా? పోస్టులు పెంచకపోతే
పోస్టులు పెంచాలి. పోస్టులు పెంచితేనే కదా. అక్కడ పోస్టులు లేని దానికి రాసి కూడా ఎగ్జామ్ రాసినప్పుడు జాబ్స్ ఎలా వస్తాయి సార్? పోస్టులు లేవు, కొన్ని జోన్స్లలో పోస్టులు లేవు.
ఆ 700 చిల్లర ఉన్న పోస్టులతోని ఉద్యోగాలు రావు. 2000 చిల్లర పైన గ్రూప్ 2 పోస్టులు ఉన్నాయి, 3000 పైన గ్రూప్ 3 పోస్టులు ఉన్నాయి. ఆ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాక మాత్రమే మీరు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. లేకుంటే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, సీఎం రేవంత్ రెడ్డి గారు, <clears throat> టీఎస్పీఎస్సిని ముట్టడిస్తాం. నిరుద్యోగుల తరపున మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
మాత్రమే బోర్డు పరీక్షలు నిర్వహించింది. గత ప్రభుత్వం లేకపోతే గత బోర్డు చేసిన తప్పిదాల కంటే ఈ ప్రభుత్వం ఈ బోర్డు ఇంకా ఎక్కువ చేస్తుందని ఆ నిరుద్యోగులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఆ group 1 సంబంధించి ఈ జరిగిన తప్పులు మళ్ళీ గ్రూప్ 2లో కానీ గ్రూప్ 3లో జరగద్దని చెప్పేసి వెంటనే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సురేష్, signal TV, అశోక్ నగర్ నుండి.